మా ఆయన వచ్చినట్టున్నాడు, చేపలు తెమ్మన్నాను, తెచ్చాడో తేలేదో అడగాలి. ఏం చేపలు తెచ్చాడు? ఏం చేపలు తెచ్చావయ్యా?
ఏ చేపలు తెమ్మంటివా? ఏ ఫ్రైకా కూరకా?
నేను ఫ్రైకి తెమ్మన్నా.
ఫ్రైకా? ఇదిగో చూడు,
బా పెద్దయ్యా, ఏ చాలా పెద్దయి. పులుసుకైతే బాగుంటాయి, ఫ్రైకి ఇంత పెద్ద బాగుండవు.
సైజు ఇవా
పెద్ద చిన్న చేపలు అయితే పెద్దది చేప. మొన్న పెద్దది పైలట్ పులుసు పెట్టారు మా అమ్మల పల్లె ఉన్నింది. ఇంకెందుకు పులుసు పెట్టేస్తాను నేను కూడా.
పులుసా ఫ్రైలా?
ఫ్రైలే చిన్న చేపలు అయితే బాగుంటాయి, ఇంత పెద్ద ముక్కలు వద్దు.
ఇదిగో ఒకటి ఎండేసేదాన్ని తెచ్చా. కొరమేను కొరమేను ఒకటి ఒకటే ఒకటే పడింది.
కొరమేనా ఎన్ని పడ్డాయా? చాలా ఉన్నాయా? అంతేనా?
అవి అంతకుముందు నేను మొన్న కాదు పడింది, అన్నీ పడేసి వచ్చాము, ఒకటే పడింది.
మొన్న పడింది. సరే సరే అయితే
కూర అయితే ఈరోజు
ఇంకెందుకైతే పులుసే దండిగా పులుసు పెట్టేసుకున్నాం.
చేపలు అయితే నీట్గా తోమినామండి, వాటిని కట్ చేసుకుందాం.
అది రాకుండా పెట్టలు పిలుస్తాను ఉండట్లనే.
మా ఆయన అయితే చేపలు చాలా నీట్గా తోమి కడిగి ఇచ్చేసాడండి. ఇంకా నేను ఇంట్లోకి మా ఇంట్లోకి కొన్ని కొన్ని చిన్న చిన్న డిఫరెంట్గా చేస్తూ ఉంటాను చేపల పులుసుని. మామూలుగా మా పెద్దోళ్ళు చేసినట్టయితే ఇంతకుముందు పెట్టున్న ఛానల్లో, ఇప్పుడు కొంచెం కొంచెం మార్పులు అనమాట. ఎట్ట చేసినా చేపల పులుసు చేపల పులుసేనండి. నేనైతే చేపల పులుసు కావాల్సినటువన్నీ పక్కన పెట్టేసిన ఒకసారి చూపిస్తాను. తర్వాత నూనె, పసుపు, కారం, ఉప్పు, ఎర్రగడ్డలు, టమాటాలు, కరివేపాకు, మెంతులు, జీలకర్ర, మిరియాలు, చేపల కూర సరిపడా చింతపండు కడిగి నానబెట్టేసుకున్నా. అంతేనండి, కలుపుదలు చేసుకుంటా. ముందుగా కారం వేస్తున్నా. ఎక్కువైతే అనవద్దండి,
కారం తినాలిలే.
కారం తినాలి. తర్వాత పసుపు, కొంచెం నూనె వేస్తా. ఉప్పు, కల్లుప్పు, రుచికి సరిపడా కల్లుప్పు అయితే వేస్తున్నా. మొత్తం కలిపేస్తానండి.
ఉప్పు ఇంతేనా మళ్ళీ వేస్తావా?
సరిపోకపోతే వేసుకుంటానయా, చాలదు కానీ అది వేస్తా వేస్తా
చాలదు ఉప్పు, కొంచెం వేసావు కదా. మధ్యలో వేస్తుందండి ఉప్పు.
సరిపోకపోతే వేస్తా.
వేస్తుంది.
మొత్తం ఇట్లా కలిపేస్తా. కడిగి నానబెట్టిన చింతపండుని మెత్తగా పులుసులాగా చేసేస్తా. వేసేస్తున్నా.
మళ్ళీ పిసుకుతావా?
మళ్ళీ రెండోసారి దాంట్లో పులుసు వచ్చేంత వరకు.
చింత గింజలు ఉండయా?
ఉన్నాయి, ఎక్కువే ఉన్నాయి, కొద్దిగా ఉన్నాయి. పెద్ద పాత్రని చేపల పులుసుకి అయితే పెట్టున్నా. ఎవరైతే కాగిందండి నూనె అయితే పోస్తున్నా. నూనె అయితే కాగిందండి, ముందుగా ఆవాలు వేస్తున్నా, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు, కొద్దిగా మిరియాలు, తరిగి పెట్టిన ఎర్రగడ్డ ముక్కలు అయితే ఇందులో వేసేస్తున్నా. అలానే కరివేపాకు వేస్తున్నా. తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కానీ వేసేస్తున్నా. కాసేపు మగ్గనిస్తా. కొంచెం అయితే మగ్గాయి. టమాటా ఎర్రగడ్డ అన్నీ అయితే బాగా వాడిపోయినాయండి, బాగా మగ్గాయి. ఇప్పుడు ఇందులో ముందుగా కలిపి చేసి పెట్టుకున్న చేపల పులుసుని అందులో పోస్తా.
ఏం పడట్లా?
ముక్కలు దుబాన్ పడతాయి,
కళ్ళల్లో పడుతుంది పులుసు ఎగిరి.
ఎగిరిపోతుంది పులుసు. ఇది కూడా చిన్నది పెట్టుకున్న పాత్ర సరిపోద్ది, కానీ అదైతే ఇబ్బంది పడి ఉండేటోళ్ళు.
సరిపోద్దిలే కృపా. బా, రెండు చేపలే తేవాల్సింది నేను.
పులుసు మొత్తం కలిసేట్టుగా తిప్పుతా. తిప్పానండి, మూత పెట్టేస్తాను. బాగా ఉడుకుతోంది. ఉప్పు సరిపోయిందో లేదు ఇప్పుడే చూడాలి.
చూడు.
స్మెల్ కొంచెం చప్పటిగానే వస్తుంది, అందుకని ఇంకేం
ఉప్పు చాలు వదిలే, నువ్వు వేసిన కొంచెమే కదా, ఇప్పుడే వేసుకోవాలి ఉప్పు వేస్తే.
చాలా వేయాలి. చప్పుడే మళ్ళీ ఒకసారి కలుపుతా. గెంటితో పెడితే ముక్కలు నుజ్జు నుజ్జు అయిపోతాయి. అంతే.
ఇంకొక పది నిమిషాలు,
ఇంకా ఉడకాలి, ఇంకా ఉడకాలి,
అదే ఇంకొక పది నిమిషాలు ఉడికితే సరిపోతుంది.
ఉడకాలి, సరిపోద్ది.
అలా ఉడికిపోంది.
ఉడికిపోయింది. ఇంకా కొంచెం ఉడికినప్పుడు ధనియాల పొడి వేస్తా. ముందుగా వేయించి దంచిపెట్టిన ధనియాలు, మెంతులు, జీలకర్ర పొడి ఇందులో వేస్తున్నా.
దాని తర్వాత బాగుంటుంది చేపల పులుసు.
ఇంకొంచెం ఉడకాలి.
అబ్బా ఏమొస్తుంది స్మెల్లా, తెలిసిపోతుంది టేస్ట్. ఇంకో ఎంత, ఇంక ఎంత అండి, ఒక నాలుగు పర్సెంట్ ఉడికితే సరిపోద్ది.
ఇంకెంత అంతే, అంతా ఉడికిపోయింది. ఇంక కొంచెమే, ఇంకొంచెం సేపు.
అని చాలు, ఇంకే ఒక ముక్కలు తినలేను తల్లి. కాలుతుందండి,
చల్లారినే వేడివేడిగానే ఉంది
వేడిగానే ఉంది.
పల్లెటి పులుసు.
ప్రతిసారి కృప చేపలు కూర చేయటం, నేను బాగుందని చెప్పటం ఇది రెగ్యులరేను.
<laughs>
చాలా బాగా చేస్తుందండి చేపల కూర కృప. ఈరోజు కూడా అదిరిపోయింది అంతే, సూపర్,
బాగుందియా?
చాలా బాగుంది. బా
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. Bye bye.
Bye bye.